అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లాకు వైసీపీకి వారసుడు దొరికినట్లేనా? నేను ఎర్రగొండపాలెంలో జరిగినటువంటి క్రికెట్ ఫైనల్లో కూడా chevireddy కుమారుడు హర్షిత్ రెడ్డి అక్కడ ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే అయినటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ ఒక క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఆ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్కి కూడా chevireddy గారు హాజరు కావాల్సి ఉంటే అనివార్య కారణాల వల్ల కూడా ఆయన కుమారుడు హర్షిత్ రెడ్డి అక్కడికి రావటం, ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారితో పాటు chevireddy హర్షిత్ రెడ్డి కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని కాసేపు క్రికెట్ ఆడి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులను ఉత్సాహపరిచినటువంటి సన్నివేశాలు అయితే నిన్న యూట్యూబ్లో, అదేవిధంగా ట్విట్టర్, ఫేస్బుక్లో కూడా హల్చల్ చేసినాయి. అయితే ఇక్కడ ఆసక్తికరమైనటువంటి సన్నివేశం కూడా ఒకటి చోటు చేసుకుంది. ఆయన ప్రసంగం అంతా కూడా జగనన్న స్టైల్లో ఉందని కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది అయితే చర్చించుకుంటూ ఉన్నారు. chevireddyకి ఇద్దరు కుమారులు మోహిత్ రెడ్డి, హర్షిత్ రెడ్డి. వీరిరువురికి కూడా ఆయన రాజకీయంగా కూడా వైసీపీలో వీరిద్దరిని కూడా రాజకీయంగా వీళ్ళని మరింత ప్రజల్లోకి తీసుకొచ్చేందుకు chevireddy bhaskar reddy వెనక కూడా పావులు కదుపుతున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే 2024 ఎన్నికల్లో కూడా చంద్రగిరి నియోజకవర్గంలో మోహిత్ రెడ్డి గారు పోటీ చేయటం జరిగింది. అయితే కూటమి వేవులో ఆయన ఓడిపోయినప్పటికీ కూడా అక్కడ చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో కూడా గతంలో 2019, 2014, 2019 ఈ రెండు ఎన్నికల్లో కూడా chevireddy bhaskar reddy అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే. సో ఆయన ఆధ్వర్యంలో కూడా 2024లో వాళ్ళ అబ్బాయికి టికెట్ తీసుకొని వచ్చి అక్కడ కొంత ప్రచారం అయితే చేశారు. అయితే రేపు జరగబోయే ఎలక్షన్స్ కూడా అక్కడ మోహిత్ రెడ్డిని అక్కడ ఎమ్మెల్యేగా బరిలో దించేందుకు కూడా అక్కడ సిట్రైట్ చేసుకున్నారు. మరి ఇంకొక బాబు అయినటువంటి హర్షిత్ రెడ్డికి కూడా ప్రకాశం జిల్లాలో రాజకీయ స్థానం కల్పించేందుకు chevireddy bhaskar reddy గారు చర్యలు తీసుకున్నారని కూడా కొంత రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఆయన నిన్న ఎర్రగొండపాలెంలో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో మళ్ళీ ఒక జమిలీ ఎన్నికలు వచ్చినా కానీ మామూలు జనరల్ ఎలక్షన్స్ వచ్చినా కానీ ఇంకా 4 సంవత్సరాల టైం ఉంటుంది. ఈ 4 సంవత్సరాల టైంలో కూడా ఇక్కడ హర్షిత్ రెడ్డిని కూడా కొన్ని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనేలా చేసి, అదేవిధంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి గారు బతికున్న కాలంలో కానీ ఆయనతో పాటు చిన్న చిన్న కార్యక్రమంలో పాల్గొని ఈరోజు గొప్ప నేతగా ఎదిగినటువంటి వ్యక్తి. సో ఆ స్టైల్లో కూడా chevireddy bhaskar reddy కొన్ని కొన్ని కార్యక్రమాల్లో కూడా హర్షిత్ రెడ్డిని పాల్గొనేలా కూడా చిన్న చిన్న కార్యక్రమాల్లో పాల్గొనేలాగా చర్యలు తీసుకుంటున్నారు అంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే ఆయన మాట్లాడిన విధానం, ఎందుకంటే chevireddy bhaskar reddy చాలా తక్కువ మాట్లాడతారు. ఆయన ఇంటర్వ్యూలు కూడా ఏ ఛానల్ కూడా ఇవ్వడు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఆయన కొన్ని కొన్ని ప్రెస్ మీట్లో ఏదైనా విమర్శలు వచ్చినప్పుడు మాత్రమే స్పందిస్తాడు. కాబట్టి ఆ స్టైల్లో వాళ్ళ పిల్లలను కూడా ఇద్దరిని కూడా రాజకీయ రంగం ప్రవేశం చేసేందుకు కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు chevireddy bhaskar reddy గారు ఏది చెప్తే దానికి సై అనే వ్యక్తే. రాబోయే రోజుల్లో మరి chevireddyకి వారసుడు వచ్చాడని కూడా తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా magunta srinivasulu reddy కూడా మొన్న కూడా వాళ్ళ అబ్బాయి magunta raghava reddy గారిని కూడా బరిలో దించేందుకు ప్రయత్నాలు చేశారు. చివరి మినిట్లో బెడ్స్ కొట్టడంతో ఆయనే ప్రత్యక్షంగా రంగంలోకి దిగినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. నెక్స్ట్ ఎలక్షన్కి ఇటు రాఘవరెడ్డి కనుక తెలుగుదేశం వైపు నుంచి నుంచుంటే ఇటు హర్షిత్ రెడ్డికి అవకాశం కల్పిస్తారా లేదా అనేది కూడా మరి కొన్ని రోజుల్లో తేలనుంది.